ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదహారవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలలోపు ఒక పెద్ద వార్త మీరు వింటారు. ఆ వార్త ఏంటి, ఎటువంటి అంశానికి సంబంధించినటువంటి వార్త మీరు వింటారు, అలాగే Tula rasi వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అలంకార ప్రియులు. ఎప్పుడు కూడా అందంగా కనిపించడానికి అలంకరణ కోసం సమయాన్ని ఎక్కువగా కేటాయిస్తూ ఉంటారు. అలాగే Tula rasi వారికి తెలివితేటలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరిలో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే Tula rasi వారు వైద్య వృత్తిలో కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ యొక్క Tula rasi లో జన్మించిన వ్యక్తుల్లో చాలా మంది వైద్యులుగా కొనసాగే అవకాశాలు ఉంటాయి. అలాగే సాంకేతిక విద్యలో కూడా వీరు చక్కగా రాణించగలుగుతారు. అలాగే యంత్ర పరికరాలు తయారు చేసేటటువంటి నైపుణ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క Tula rasi వారు ఏదైనా పని మొదలు పెట్టారంటే ఆ పనిలో విజయం ఖచ్చితంగా వీరిని ఆలస్యమైనా సరే వరించి తీరుతుందనే చెప్పుకోవాలి. అలాగే పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు మాత్రమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు.
పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ తులారాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే స్వయంగా ప్రతిభను కలిగి ఉండటం మాత్రమే కాదు, ఇతరుల ప్రతిభను కూడా వీరు చక్కగా గుర్తించగలుగుతారు. అలాగే తులారాశిలో జన్మించిన వారికి కష్టాలు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. అంటే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. కాబట్టి భగవంతుడు వీరికి కష్టాలు కూడా ఎక్కువగా చూపిస్తూ ఉంటాడు. అంటే వీరిని పరీక్షిస్తూ ఉంటాడు. అంటే వీరు ఏ విధంగా ఆ కష్టాలను నెట్టుకొని ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు వస్తారో దాన్ని నలుగురు ఆదర్శంగా తీసుకోవాలని భగవంతుడు వీరికి అనేక రకాల పరీక్షలు పెడుతూ ఉంటాడు. నలుగురికి ఆదర్శప్రాయంగా కనిపించడానికి ఎప్పుడూ కూడా పాటు పడుతూ ఉంటారు. అలాగే నలుగురు వీరిని చూసి బుద్ధి తెచ్చుకునే విధంగా వీరి యొక్క ప్రవర్తన కూడా ఉంటుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదహారవ తేదీ గురువారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలలోపు సమయంలో, అంటే ఈ యొక్క మధ్యకాలంలో ఏ సమయంలో అయినా సరే ఒక పెద్ద వార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క కెరియర్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్. మీరు ఏ పని చేస్తున్న వారైనా సరే ఆ పనికి సంబంధించినటువంటి ఒక వార్తనైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క లైఫ్కి సంబంధించి మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవచ్చు. అటువంటి ఒక పెద్ద వార్తను మీరు వినబోతున్నారు. అది గుడ్ న్యూస్ అని చెప్పలేము, బ్యాడ్ న్యూస్ అని చెప్పలేము, కానీ ఒక న్యూస్ అయితే మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే మీ యొక్క వృత్తి జీవితానికి, వ్యాపార జీవితానికి, అలాగే మీ యొక్క కెరియర్కి సంబంధించినటువంటి ఒక పెద్ద వార్తనైతే ఈరోజు దినఫలాల్లో మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలలోపు ఏ సమయంలో అయినా మీరు వింటారు. ఇది మీకు కొంత ఆందోళన కలిగించేటటువంటి అంశమైనా సరే ఈ యొక్క పరిస్థితికి తగ్గినట్లుగా ఏ విధంగా మీ యొక్క జీవితాన్ని మలుచుకోవాలి అనే ఆలోచన ఈ వార్త విన్న వెంటనే మీరు మొదలు పెట్టడం జరుగుతుంది. అంటే పరిస్థితులు తారుమారయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ పరిస్థితులకు తగినట్లుగా మీ యొక్క వృత్తి జీవితాన్ని ఏ విధంగా మలుచుకోవాలి అనే ఆలోచననైతే మీరు ఈ వార్త విన్న వెంటనే మొదలు పెడతారు. అలాగే తులారాశి వారు అలాగే తులారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం అనుకోని ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా అనుకోకుండా ఖర్చులు వచ్చిపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో మీకు మంచి అవకాశాలు రాబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా ఈ రోజు దినఫలాల్లో మీరు వినబోతున్నారు. అలాగే వైద్య వృత్తిలో కొనసాగుతున్న వారికి ఈ రోజు మీకు కొంత ఆందోళన కలిగించేటటువంటి వార్త మీరు మీ యొక్క వైద్యాలయంలో చూసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే మీరు కొంత స్ట్రెస్ కి లోనవుతారు. ఒక ఆందోళన కలిగించే వార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో అజాగ్రత్త వల్ల ప్రమాదాలను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు పని చేసే చోట చాలా జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్తగా ఉంటే మాత్రం ప్రమాదాలు తప్పవని ఆ భగవంతుడే మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే వస్త్రాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తున్నారో ఈ రోజు వారికి లాభసాటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వినియోగదారుల్లో ఒకరి నుండి మీరు ప్రశంసలైతే పొందుకుంటారు. అంటే మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి వారు గొప్పగా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకి కూడా చాలా వరకు సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నప్పటికీ పని ఒత్తిడి మాత్రం పెరుగుతుంది. అంటే పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కానీ మీరు మీకిచ్చినటువంటి పనిని కంప్లీట్ చేసి పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈరోజు మీకు ఒక న్యూస్ అయితే రాబోతుందని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క కెరియర్ కి సంబంధించి, విదేశీ యానానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ నైతే ఈ రోజు దినఫలాల్లో మీరు వింటారు. చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ అనుకోకుండా మీకు తారసపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లేకపోతే వారితో ఫోన్లో మాట్లాడతారు. ఈ విధంగా ఏదో ఒక సంఘటన మాత్రం జరుగుతుందని చెప్పుకోవాలి. అయితే తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఒడిదుడుకులు, సమస్యలను అధిగమించడానికి నిత్య దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. అంటే ప్రత్యేకించబడిన రోజుల్లో, పండగలు, పర్వదినాల సమయంలో మాత్రమే కాకుండా నిత్య దీపారాధన చేసే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. కాబట్టి నిత్య దీపారాధన అలవాటుగా చేసుకోండి. ప్రతి శుక్రవారం రోజు తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశి వారి యొక్క జీవితం గురించి వీడియోలో తెలుసుకున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారు గురువారం యొక్క దినఫలాలు వారికి ఏ విధంగా ఉంటాయి, అలాగే మధ్యాహ్నం పన్నెండు నుండి రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలలోపు వారు ఎటువంటి వార్త వింటారో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.